So guys friends చూస్తున్నా కదా కాడి, ఇక్కడ కాడి సింగల్ ఉంది. మరి రేట్ అడిగి తెలుసుకుందామండి. ఎంత చెప్తున్నారండి జత?
ఒకటి యాభై చెప్పాను.
ఒకటి యాభై ప్లస్ ఒక లక్ష యాభై వేలు నాకు ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నా. పళ్ళు ఎన్ని పడుతుంది?
ఆరు బళ్ళు, రెండు ఆరు బళ్ళు.
ఆరు పళ్ళతో ఉంది. రెండు గరిమ రెండు పక్కలు అవుతాయి.
ఇది ఇది ఒక పక్క కుడి పక్క, అది రెండు పక్కల.
ఇది కుడి పక్క వస్తుంది, రెండు పక్కలు వస్తుంది. ఇదేం చెప్తున్నా సింగల్?
ఇది యాభై ఎనిమిది చెప్పాను.
యాభై ఎనిమిది వేలు, ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్. ఇదే ఏ పక్క వస్తుంది?
ఇది రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మలబీడు.
తొమ్మిది వేలు.
పేరు?
పరశురాముడు.
పరశురాముడు. ఫోన్ నెంబర్ చెప్పండి.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి డబల్ ఆరు. గరిమ్ గ్యారంటీ.
గ్యారంటీ.